ఒక అబద్ధానికి రంగులద్ది దాన్ని అందంగా అలంకరించి ప్రజలందరినీ నమ్మించి అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలు ఇప్పుడు తాము చేసింది తప్పుడు ప్రచారమని వారే ఒప్పుకునే రోజు వచ్చింది. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి తాను చెప్పిన పథకాలన్నీ డేట్లు చెప్పి క్యాలెండర్ విడుదల చేసి మరీ అమలు చేసేవారు. కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడం అంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పథకాలు తమను వెతుక్కుంటూ ఇంటికి వచ్చాయి. ఇంత నిబద్ధతగా హామీలు అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఇలానే ఉంటే అధికారం రాదనుకున్నారో ఏమో కానీ రాష్ట్రం ధ్వంసమైంది, అప్పుల కుప్పగా మారిపోయింది, తొందరలోనే శ్రీలంకగా మారిపోతుంది రాష్ట్రం అంటూ ఒక అబద్ధపు ప్రచారాన్ని అందుకున్నారు. స్వతహాగా ఉన్న మీడియా బలంతో వారు చెప్పిందే నిజమని నమ్మేలా చేశారు. ఒక ముఖ్యమంత్రిపై బట్టలు లేకుండా కార్టూన్లు వేశారు. అప్పు రాక్షసుడంటూ బిరుదులు ఇచ్చారు. డిబేట్లు పెట్టి మరీ రాష్ట్రం అప్పు 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు అంటూ ఊదరగొట్టేవారు. సమాజంలో మేధావుల ముసుగులో చలామణవుతున్న వారితో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయిందంటూ ప్రచారం చేయించారు. ఇలా గత 5 ఏళ్లు ఎంతో ఆర్గనైజ్డ్గా ఒక అబద్ధాన్ని ప్రజలపై రుద్దేశారు. pawankalyan లాంటి వారైతే ఏకంగా అప్పురత్న అంటూ బిరుదులు కూడా ఇచ్చేశారు. చివరకు ఎన్నికల సమయానికి రాష్ట్రం అప్పు 14 లక్షల కోట్లు అంటూ ప్రచారం చేశారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Andhrapradesh అప్పు 4.5 లక్షల కోట్లే అని చెప్పినప్పటికీ వెనక్కి తగ్గకుండా ఈ అప్పులు కాదు కార్పొరేషన్ అప్పులు చేశారంటూ ప్రచారం చేశారు. చివరకు వారి ప్రచారమే నెగ్గింది. నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందన్న మాటే నిజమైంది. ప్రజలు వారు చెప్పిన మాటలు, వారు చేసిన ప్రచారాన్ని నమ్మి అధికారం ఇచ్చేశారు. చివరకు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు శ్వేతపత్రాలు అంటూ రాష్ట్ర అప్పు 14 లక్షల కోట్లుగా నిర్ధారించేశారు. కానీ ఆ అబద్ధాన్ని ఎక్కువ రోజు కొనసాగించలేకపోయారు. కాలమహిమ కాకపోతే వారు చేసిన ప్రచారం తప్పని వారే ఒప్పుకున్నట్టయింది. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కొందరు YSRCP ఎమ్మెల్యేలు 2014 నుంచి 2024 వరకు రాష్ట్ర అప్పు ఏ స్థాయిలో పెరిగింది అంటూ రాష్ట్ర ఆర్థిక శాఖకు ఒక ప్రశ్న అడిగారు. దీనికి సమాధానంగా ఆర్థిక శాఖ మంత్రి ఆమోదంతో వచ్చిన డేటా చూస్తే ఇన్నాళ్ళు కూటమి పార్టీలు వారికి అనుకూలమని పేరున్న మీడియా చేసిన ప్రచారం తప్పుడు ప్రచారం అన్నది స్పష్టంగా తేలిపోయింది. 14 లక్షల కోట్లని ప్రచారం చేస్తే అందులో సగం కూడా రాష్ట్రం అప్పులు లేదు. ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చిన లెక్కల ప్రకారం 2019లో chandrababu నాయుడు దిగిపోయే సమయానికి రాష్ట్రం అప్పు 2,57,509 కోట్లు. అదేవిధంగా 2024లో జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి రాష్ట్రం అప్పు 4,91,734 కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల హయాంలో చేసిన అప్పు 2,34,225 కోట్లు మాత్రమే. ఇది మాత్రమే కాకుండా వీరు ప్రచారం చేసినట్టు కార్పొరేషన్ అప్పులు లెక్క చూసినా కూడా 2019లో chandrababu నాయుడు గారు దిగిపోయే సమయానికి 49,422 కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి ఆ అప్పు 1,54,797 కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో గవర్నమెంట్ గ్యారంటీ అప్పు 1,05,355 కోట్లు. ప్రభుత్వ అప్పు, కార్పొరేషన్ అప్పు రెండు కలిపిన 3,53,586 కోట్లు. ఎక్కడ 14 లక్షల కోట్లు, ఎక్కడ 3,50,000 కోట్లు? ఈ ఒక్క ఉదాహరణ చాలదా ఎంత దారుణంగా గత ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేశారో అని చెప్పడానికి? ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలి ఎవరి రాజకీయం ఎలాంటిది అన్నది. కేవలం ప్రచారం చేస్తున్నారు కదా అని గుడ్డిగా నమ్ముతూ పోతే ఇలానే ఉంటుంది.